మిత్ర కోసం ఇంటికి ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి మిత్రతో మాట్లాడుతూ ఉంటే మనీష ఎవరు మిత్ర ఆ అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు లక్కీ బర్త్డే కదా, అందుకే బర్త్డే డ్రెస్ సెలెక్ట్ చేద్దామని చెప్పి ఆ అమ్మాయిని పిలిపించాను అని అంటూ ఉంటాడు. రేపు జున్ను బర్త్డే కూడా బావగారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక లక్కీ జున్ను ఇద్దరు ఒకే రోజు పుట్టారా అంటూ అరవింద, జయదేవ్ వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఒకే ప్లేస్లో కూడా పుట్టారు అని మిత్ర అంటూ ఉంటే మనీషా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. లక్ష్మి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర, లక్ష్మి మనల్ని మోసం చేసింది, మోసం చేస్తూనే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి మోసం ఎందుకు చేస్తుందిరా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు జున్ను కూడా అవును నాన్న, మా అమ్మకు మోసం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు చిన్న పిల్లడివి కాబట్టి నీకేం అర్థం కావట్లేదని మిత్ర అంటూ ఉంటే మీరు పెద్దవారు కాబట్టే అర్థం చేసుకోమని అంటున్నాను నాన్న అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.